రైతులందరికీ నమస్కారం. మీరంతా చూస్తున్నారు మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం ప్రత్తిలో పదిహేను రోజుల తర్వాత వాడవలసిన కలుపు మందుల గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియోలో పెక్స్ లైన్ కంపెనీ వారి కట్వీడ్ అలాగే క్విజిల్ అనే ఈ రెండు మందులు ప్రత్తిలో కలుపు నివారణ కోసం చాలా బాగా పనిచేస్తాయి. ఈ మందుల వల్ల పంటకు ఎటువంటి హాని జరగదు. కలుపు అధికంగా పెరిగితే రెండు పాయింట్ ఐదు ఎంఎల్ నుండి మూడు ఎంఎల్ వరకు ఒక లీటర్ నీటికి మందుని వాడవలసి ఉంటుంది. అంటే పది లీటర్ల నీటికి ఇరవై ఐదు ఎంఎల్ నుండి ముప్పై ఎంఎల్ వరకు వాడవలసి ఉంటుంది. కట్వీడ్, క్విజిల్ అనే ఈ రెండు మందులతో పత్తి చేనులో ఆకు జాతి, గడ్డి జాతి ఈ రెండు కలుపులను నివారించవచ్చు. అతి తక్కువ ఖర్చులో రైతులు పత్తి చేనులో ఉన్న అధిక మోతాదులో ఉన్న కలుపును కూడా నివారించవచ్చు. ఒక ఎకరానికి వంద లీటర్ల నీటిని మనం స్ప్రే చేస్తే రెండు వందల యాభై ఎంఎల్ నుండి మూడు వందల ఎంఎల్ వరకు మందుని వాడవలసి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, అక్కడ నుండి డైరెక్ట్గా మీరే join అయిపోండి. ప్రతిరోజు మిర్చి ధరను తెలుసుకోండి.